డాక్టర్ గారు, బీపీ రాకుండా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు మాకు బీపీ వద్దు, ఏం చేయాలి?
ఎక్సర్సైజ్ చేయాలండి.
ఓకే. సో ఎక్సర్సైజ్లు చేసే వాళ్ళు ఎవరికి బీపీ రాదా?
బీపీ వస్తుంది ఒక ఏజ్ తర్వాత, సిక్స్టీ తర్వాత, సెవెంటీ తర్వాత, అంటే శరీరం అది తట్టుకోలేనప్పుడు.
ఓకే. ఓకే. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏంటంటే స్ట్రెస్ కూడా ఉండదు.
హ్మ్.
అంటే multiple effects, stress major factor B P రావడానికి.
హ్మ్. హ్మ్.
కాకపోతే బాగా ఫిజికల్ యాక్టివిటీ ఉండి ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకి ఆ డోపమిన్ రిలీజ్ అవుతుంది బ్రెయిన్లో, అది స్ట్రెస్ని మొత్తం తగ్గించేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో కామ్ చేస్తుంది.
హ్మ్.
అండ్ బాగా ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకి కరెక్ట్గా నిద్ర పడుతుంది.
హ్మ్.
అంటే ఫిజికల్ యాక్టివిటీ ఇవాళ రేపు ఉండట్లేదు కాబట్టి ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ అండి.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు చూసుకుంటే కనుక చాలా మందిలో మనం చూస్తున్నాము, బీపీ గురించి కొన్ని కొన్ని సంవత్సరాలుగా మందులు వాడుతున్నా కూడా కంట్రోల్లో ఉండకుండా ఉన్న సందర్భాలు ఉంటున్నాయి. ఎందుకు అలా జరుగుతుంది?
అదే అండి, ఇప్పుడు మనం ఫస్ట్లో డిస్కస్ చేసుకున్నాం ఏంటి బీపీ ఎందుకు వస్తుంది, ఎక్కడైతే సెల్యులర్ లెవెల్లోని ఆ ఫంక్షనాలిటీ ఉందో దాన్ని రెక్టిఫై చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కరెక్ట్గా లేదు. సెల్యులర్ లెవెల్లో ఏదైతే న్యూట్రిషన్ వెళ్ళి ఆక్సిజన్ వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలో అక్కడ డిస్ఫంక్షన్ ఉంది.
హ్మ్.
మనం ప్రతిదీ ఇప్పుడు ఇచ్చే మెడికేషన్ దేనికి, హార్ట్ బీట్ పెరుగుతుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి మెడికేషన్ ఇస్తున్నారు.
హ్మ్.
కానీ అది సొల్యూషన్ కాదు కదా. అదేంటంటే ఒక టెంపరీ.
హ్మ్.
ఇప్పుడు బండిలో ఏదో ఇంజిన్ ఎక్కడో ఇరిగిందండి, దానికి ఒక టేప్ వేసి నడిపిస్తున్నాం, అది సొల్యూషన్ కాదు.
హ్మ్. ఓకే.
అదేంటంటే ఒక Temporary fix.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇవాళ రేపు భయం ఏంటి, ఓకే ఆ బీపీని పెరగనిస్తే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందేమో, మనిషి చనిపోతాడేమో అన్న ఫియర్ ఫ్యాక్టర్ తోటి అది ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ బిపి టాబ్లెట్స్ వాడడం వల్ల అసోసియేటెడ్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే. ఓకే.
బిపి టాబ్లెట్స్ వాడడం వల్ల బ్లడ్ ఫ్లో అది స్లో అయ్యి అంటే నీరసం వస్తుంది, అండ్ ఒక రకంగా కొంచెం డల్నెస్ వస్తుంది, ఇండైజెషన్ వస్తుంది, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది, లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
డాక్టర్స్ కూడా తెలుసు. కాకపోతే when you weigh the risks, ఇవన్నీ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం బెటరా ఒకేసారి, లేకపోతే ఏదైనా స్ట్రోక్ వచ్చి మనిషి చనిపోతే.
ఓకే.
సో ఈ రెండింటి మధ్యలో చూసుకొని బీపీ టాబ్లెట్స్ ఇస్తున్నారు. కానీ అది సొల్యూషన్ మాత్రం కాదు, ఎప్పటికీ
హ్మ్. హ్మ్. ఎందుకంటే వన్స్ ఒకసారి బీపీ అనేది ఎంటర్ అయిందంటే కనుక ఆ టాబ్లెట్స్ మనం యూజ్ చేయటం స్టార్ట్ చేసామంటే లైఫ్ లాంగ్ యూజ్ చేయాల్సిన పరిస్థితి.
యూజ్ చేస్తూనే ఉండాలి.
హ్మ్.
అది ఆపేస్తే బీపీ పెరిగిపోతుంది, ఎందుకంటే బాడీకి అలవాటు లేదు.
హ్మ్.
రోజు ఇందాక కెఫిన్ గురించి చెప్పుకున్నాం, అలాగే ఇది కూడా ప్రతిరోజు ఒక మత్తు పదార్థం అలవాటైంది.
అవును. హ్మ్.
సడన్గా ఆపేసాం అనుకోండి, దాన్ని హ్యాండిల్ చేసుకోలేదు.
హ్మ్. వేరే కాంప్లికేషన్స్ కూడా వస్తాయి.
అందుకే మన మెడిసిన్ ఎప్పుడైనా బీపీకి తగ్గించడానికి ఇచ్చినా సరే ఆ మెడిసిన్ గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ రమ్మని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శరీరం దానికి అలవాటు పడిపోయింది.
హ్మ్.
ఒకేసారి ఆపేస్తే బాడీ, అందరి బాడీ తట్టుకోలేదు.
హ్మ్.
దాంతోపాటు ఏంటంటే డైట్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇవాళ రేపు ఏంటంటే హై ఫ్యాటీ ఫుడ్,
ఓకే.
అన్డైజెస్టబుల్ ఫ్యాట్స్, మెయిన్గా chicken, egg, refined oil, Dalda ఇవి ఎక్కువ అవ్వడం వల్ల, ఈ ఫ్యాట్స్ డైజెస్ట్ అవ్వకపోవడం వల్ల వెళ్ళి లింఫాటిక్ సిస్టంలో ఇరుక్కుపోతుంటాయి.
హ్మ్. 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 ఓకే.
అక్కడే బాడీ ఫ్యాట్లో కానీ అక్కడ కన్వర్ట్ అయ్యి పీసీఓడి ఇష్యూస్ ఇవన్నీ రావడానికి అక్కడే ఆ ఫుడ్లో కారణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అరిగించుకునేంత వేడి మనలో ఉండట్లేదు, కానీ తినేవన్నీ కూడా హెవీ ఫుడ్స్ తీసుకుంటున్నాం.
హ్మ్. ఓకే. హ్మ్.
దాంతో బ్లడ్ ప్రెషర్ అంతా పెరిగిపోతుంది.
హ్మ్.
సో డైట్ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ తీగ కాసే కాయగూరలు ఏంటి, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, ఆనపకాయ ఇలాంటివి తీసుకున్నప్పుడు బ్లడ్ థిన్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులోని వాటరీ సబ్స్టెన్స్ అదంతా ఉండడం వల్ల, మినరల్స్ ఉండడం వల్ల ఆ బ్లడ్లో పీహెచ్ అండ్ న్యూట్రియంట్ బ్యాలెన్స్ని కూడా అవి మెయింటైన్ చేస్తుంటాయి.
ఓకే.
కాకపోతే మన వల్ల ఎక్కువ ఎక్కువ తినేది ఇవాళ రేపు క్యాబేజీ, బంగాళదుంప, బీట్రూటు ఇలాంటివే తింటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అంటే కళ్ళకి కనిపించడానికి బాగుంటాయని చెప్పి అవే తింటున్నారు. మన ట్రెడిషనల్ ఫుడ్స్ బీరకాయ, సొరకాయ ఇలాంటివి, అవి ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంకొకటి ఇండైజెషన్ రావడం వల్ల కూడా గ్యాస్ పట్టేసి హార్ట్ మీద ప్రెషర్ పెడుతుంది.
హ్మ్. హ్మ్.
అది కూడా one of the reason high బీపీకి. ఎందుకంటే ప్రెషర్లోని నార్మల్గా కొట్టుకోవాల్సింది ఏదన్నా గట్టిగా ఒత్తి పెట్టాం అనుకోండి, కొంచెం గట్టిగా కొట్టుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరైనా మన గట్టిగా పట్టుకున్నారనుకోండి, హార్ట్ బీట్ ఆబ్వియస్గా పెరుగుతుంది.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
అలాగే లోపల నుంచి గ్యాస్ ఇట్లా తన్ని పట్టినప్పుడు హార్ట్ పంపింగ్ పెరుగుతుంది.
హ్మ్.
సో గ్యాస్ట్రిక్ సిస్టమ్ని కరెక్ట్గా ఉంచుకోవాలి.
హ్మ్.
కానీ ఆ గ్యాస్ట్రిక్ సిస్టమ్ కరెక్ట్గా ఉంచుకునే ఫుడ్ తీసుకోవట్లేదు ఇవాళ రేపు.
ఓకే. హ్మ్.
ఇంకొకటి నిద్ర కరెక్ట్గా ఉండాలండి.
హ్మ్.
ఇవన్నీ ఫాలో అయితే బీపీ రాదు.
ఓకే.
వచ్చినా ఏదో సెవెంటీ ఫైవ్ ఆ ఏజ్లో న్యాచురల్గానే వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే హార్ట్ కెపాసిటీ పడిపోతుంది, ఓల్డ్ ఏజ్ కాబట్టి ఆ టైంలో అది నార్మలే.
హ్మ్. హ్మ్. హ్మ్.